నిజంగా అదేంటో దౌర్భాగ్యం అర్థం కాదు. జర్నలిస్ట్లోనే కొంతమంది ఇప్పుడు ఎవరైనా రిపోర్టర్ అయినా జర్నలిస్టే అంట, మళ్ళీ యాంకర్ అయినా జర్నలిస్టే అంట, వాళ్ళైనా జర్నలిస్ట్, అందరూ జర్నలిస్టే అట. ఇక ఆర్ఎంపీ డాక్టర్కి ఉన్న ఎంబీబీఎస్ డాక్టర్కి తేడా ఏముందిగా? ఇలా ఉన్నారు. నిజంగా గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఎందుకంత పెద్ద ఇదైపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. నిజంగా జర్నలిజం చేసిన వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వరు నా మాటలకి. నిజంగా జర్నలిజం చెయ్యని వాళ్ళు జర్నలిస్ట్ని అని చెప్పుకొని కొన్ని ఏళ్ళుగా ఇట్లా కాలర్లు ఎగరేసుకుంటూ ఇలా కూర్చుంటారు చూడు చైర్లలో. నిజంగా సార్ అన్నారు, కరెక్ట్ అన్నారు. పని పాట లేనోడు ముందే వచ్చి కూర్చుంటాడు, కూర్చొని పాపం సీనియర్స్ కూడా రెస్పెక్ట్ చేయరు. వాస్తవం నిజంగా నేను స్వయాన ఫేస్ చేసిన ఒక మన కలెక్టర్ మీటింగ్, ఎవరంటే సత్యశారద మేడము తేనేటి విందు అని చెప్పేసి అని డిపిఆర్ఓ సార్ ఏదో కండక్ట్ చేసినప్పుడు పాపం ఒక సీనియర్ జర్నలిస్ట్ సార్ వచ్చి నా వెనకాల నిలబడ్డారు. నేను లేచిన, లేసే సార్ కూర్చోండి అన్నా. పర్లేదు అంటే లేదు సార్ మీరు పెద్దవాళ్ళు కూర్చోండి అని చెప్పేసి అని నేను వెనకాలకి వెళ్ళి కూర్చొని ఆ సార్కి సీట్ ఇచ్చిన. తర్వాత చెప్పినా కదా, నా నెత్తి మీద చేవేసి గాడ్ బ్లెస్ you అమ్మా, నిజంగా ఈ రోజులలో ఎవరు కూడా రెస్పెక్ట్ చేయట్లేదు సీనియర్స్ అన్నా కూడా అని చెప్పేసి అంటే ఎందుకు చేస్తారు? విలువలతో కూడినటువంటి జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారు? ఎంతసేపు నేను తోపుని, నేను నేను ఆ ఛానల్, నేను ఈ ఛానల్, నాది మెయిన్ స్ట్రీము, నా so and so so and so channel అని చెప్పేసి అని పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఇలా ఉన్నారు కదా చాలా మంది. రెస్పెక్ట్ ఎందుకు చేస్తారు? పెద్దరికానికి ఎందుకు గౌరవం చేస్తారు? చెయ్యరు. ఇలా ఉన్నారు. నిజంగా ఎంతమందిని తీసుకుంటున్నారు Press Club లో సభ్యులుగా? ఎంతమంది జెన్యున్ గా ఉన్నారు? అక్రిడేషన్ కమిటీ కూర్చొని ఎంతమంది నిజంగా జెన్యున్ గా ఉన్నటువంటి పర్సన్ కి అక్రిడేషన్స్ ఇస్తున్నారు? ఇవన్నీ ఇవన్నీ నిజంగా ఎలక్షన్స్ జరగాలి, ఎలక్షన్స్ రావాలి, అక్రిడేషన్స్ ఎవరెవరికి ఇస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి లొసగులు ఉన్నాయి, ఏమేం జరుగుతున్నాయి, ప్రతి ఒక్కటి డెఫినెట్లీ బయటికి తీస్తాం. గ్రౌండ్ రిపోర్ట్ చేస్తాను. ఏం జరుగుతుంది, ఎవరు జెన్యున్ గా ఉన్నారు, ఎవరు దొంగలు ఉన్నారు, ఎవరు దొంగ జర్నలిస్ట్ అని చెప్పి జర్నలిస్ట్ అని పేరు పెట్టుకున్నారు. సిగ్గుపడండి, ఇప్పుడైనా తీసుకోండి. జర్నలిస్ట్ అని పేరు పెట్టుకుంటున్నారు. రిపోర్టర్సే మీరు, జస్ట్ జర్నలిస్ట్ కాదు. అలా అయితే ఇక ప్రతి ఒక్కరు వచ్చేస్తారు, నేను అడ్వకేట్ని అని చెప్పేసి అని ఒక బోర్డు పెట్టేసుకుంటా, అడ్వకేట్ అయిపోతారా? నేను పోలీస్ని అని చెప్పేసి అని పోలీస్ డ్రెస్ వేసుకొని వస్తాడు, పోలీస్ అయిపోతాడా? నేను డాక్టర్ని అని చెప్పేసి అని వైట్ ఆప్రాన్ వేసుకొని వస్తాడు, డాక్టర్ అయిపోతాడా? మీరు మీ పిచ్చి వేషాలు కాకపోతే. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట అక్షర సత్యం. సరే, మిగతా పరిపాలన ఎలా ఉంది, ఆరు గ్యారంటీలు ఎలా ఉన్నాయి, అవన్నీ తర్వాత మాట్లాడుకుంటే తను మాట్లాడింది అక్షర సత్యం. ఎంతమంది దొంగల్ని తీసుకొస్తున్నారు మీరు, ఎంతమంది జెన్యున్ గా ఉన్న వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు మీరు.